Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. ఇవాళ త్రీ బ్యూటిఫుల్ డిజైన్స్ కంప్లీట్ అయినాయి. ఆల్రెడీ ఒకటి నిన్ననే స్టార్ట్ చేశాను, హెవీ వర్క్ అది. సో ఫస్ట్ అయితే మనం సింపుల్ డిజైన్ చూసేద్దాము. ఇది వచ్చేసి అనితా గారండి. మనకి మామూలుగా వచ్చే కస్టమర్ ద్వారా మనకి రెఫరెన్స్లో వచ్చారు ఈవిడ. సో ఈవిడ శారీ అయితే ఇలా ప్యూర్గా మొత్తం గోల్డెన్ టైప్ ఉండి దీనికి కాఫీ కలర్ అంచు వస్తుంది బార్డర్. శారీ అంతానేమో ఇలా బుటీస్ ఉంటాయి. బుటీస్ ఉండి వాటి మధ్యలో గ్రీన్ కలర్ వచ్చింది. ఈవెన్ పళ్ళులో కూడా సేమ్ అలానే వస్తుంది. సో దీనికైతే ఆవిడ కాఫీ కలర్ బ్లౌజ్ తెచ్చిచ్చారు. సింపుల్ డిజైన్ చూస్ చేశారు. యూనెక్ ఇది. సో ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది. ఫ్లవర్కి ఏమో శారీ కలర్ వచ్చేస్తుంది, లీవ్స్కి ఏమో గోల్డ్ కలర్ ఇచ్చేసాము. సో మధ్యలో బుటీ లాగానేమో గ్రీన్ కలర్ ఇచ్చామండి, జస్ట్ లైట్గా హైలైట్ అవ్వడానికి. సో ఆల్ ఓవర్ బ్యాక్ అయితే ఇలా బుటీస్ ఇచ్చేసాము. చాలా బాగుందండి. గోల్డెన్ తోటి ఉంది కదా, మొత్తం గోల్డ్ లాగా ఉంది. యాక్చువల్లీ ఇది థ్రెడ్ అండి. సో థ్రెడ్తో పాటు గోల్డ్ ఇది మిక్స్ అయిపోయి మొత్తం గోల్డే అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయండి. బార్డర్ వచ్చేసి పైకి బుటీస్ వచ్చేసి చాలా బాగుందండి డిజైన్. సింపుల్గా పెద్దవాళ్ళకి, ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతుంది ఇది సింపుల్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి కవిత గారండి. ఆవిడ శారీ వచ్చేసి ఇలా బ్లూ కలర్ ఉంది, బ్లూ పర్పులిష్ టైప్ అండి ఇది. సో దీనికి వచ్చేసి ఇలా వచ్చింది అలాంచు. పళ్ళు అయితే దీనికి గ్రీన్ వచ్చిందండి కాంట్రాస్ట్గా. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి. సో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. సో మనకి బ్లౌజ్ అయితే శారీలో బ్లౌజేనండి వర్క్ చేసాము. టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ సింపుల్ డిజైన్ చూస్ చేసామండి మనము. చాలా బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్ అండి. బ్లూ కలర్ తోటి నాట్ లాగా వచ్చేసి మిగిలిందంతా గోల్డ్ వస్తుందండి. బ్యాక్లో కూడా ఇలా బూటీస్ వచ్చేసినాయి. ఫ్రంట్ ఇలా వచ్చేస్తుందండి. చాలా బాగుంది సింపుల్గా. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయండి బూటీస్ తోటి. బార్డర్ వస్తుంది, బార్డర్ పైన ఇలా బూటీస్ వచ్చేస్తాయి. Blue colour knots, gold, two కలర్సేనండి దీంట్లో యూజ్ అయ్యేది.
జై శ్రీరామ్.
చూసారు కదా, ఇలా ఉందండి ఇది. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రాణి గారు అండి. ఆవిడ ఆల్రెడీ మొన్ననే ఇచ్చారు శారీ. ఆవిడది నిన్ననే స్టార్ట్ చేశాను డిజైను. నేను ఈ వీడియోలో ఎండ్లో అది పెడతాను. సో అర్జెంట్ కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్కి వెళ్ళిపోయిందండి. నేను ఇప్పుడు వీడియోలో పెట్టడానికి అయితే లేదు, ముందే వీడియో తీసుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. శారీ వచ్చేసి ఇలా కాపర్ రెడ్ లాగా ఉంటుందండి. దాంట్లో ఇలా ఎల్లో ఉంది, ఆఫ్ వైట్ ఉంది, గ్రీన్ ఉందండి కలరు. సో మనం బ్లౌజ్లో కూడా అలానే యూజ్ చేసాం. బార్డర్ వచ్చేసి ఇలా పింక్ ఉంది. సో పింక్ దానికి మనం అది యాక్చువల్లీ టూ కలర్సే ఆప్షన్ ఉండింది, కానీ నేను దాంట్లో కలర్స్ దీంట్లో ఉండేటట్టు మల్టీ కలర్ ఆవిడకి యూజ్ అయ్యేటట్టు పెట్టానండి. సో అది వీడియో అయితే మీకు షేర్ చేస్తాను, దీంట్లో నెక్స్ట్ కంటిన్యూషన్లో ఉంటుంది చూడండి. ఈ డిజైన్స్ మీకు ఎలా అనిపించినాయో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కామెంట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. మండే ఉంటానండి, మళ్ళీ నేను సాటర్డే సండే ఉండట్లేదు. సో ఎవరైనా డిజైన్స్కి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ మండే అప్రోచ్ అవ్వండి, నేను అవైలబుల్ ఉంటాను ten to seven thirty. Video కనుక నచ్చితే డిజైన్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.